పల్లెటూరులో నార్మూరు ప్రాంతాల నుంచి వచ్చి తెలుగుదేశం పార్టీలో ఎంపీపీగా జడ్పీ చైర్మన్గా అదేవిధంగా రెండు శాసన శాసనసభ్యుడిగా ఎన్లైన్ సేవలు చేసినటువంటి డేవిడ్ రాజు గారు గత కొద్ది రోజులు అనారోగ్యంతో హాస్పిటల్లో ఉండి నిన్న అకాల మరణం జరుగుతూ బాధించింది వారి పవిత్రాత్మకి శాంతి కలగాలని ఈ విషాద సమయంలో వారి కుటుంబ సభ్యులకి నా ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తాను రాజకీయాల్లో వరకు కూడాను ఆయన వెలువలతో ఉన్నారు ప్రజలందరూ కూడా అందుబాటులో ఉన్నారు ఈరోజు కూడా మొదటి నుంచి సాన్నిహిత్యం కలిగిన నాయకులందరూ కూడా ఇక్కడికి నిత్యాన్ని చూస్తుంటే వారికి ప్రజలతో ఉన్నటువంటి అనుబంధాన్ని తెలియజేస్తుంది మరొకసారి ఆత్మశాంతిగా ఉంది